Hello guys, welcome to Anjalihappyvlogs. ఈరోజు మా అమ్మ నాకు ప్రాజెక్ట్ చేస్తుంది, హిమాలయన్ ప్రాజెక్ట్. ఏమి ఇస్తామా చెప్పు.
ఏంద్రా ఇది?
వస్తుంది.
himalayas.
హిమాలయ ఇన్ని అనమన్ని ఇవంతా పెట్టాలి ఇప్పుడు. ఎంత అమ్మ అది కట్ చేస్తుంది, కట్ చేస్తుంది.
జరుగు నాన్న సాటుకుంది.
హాఫ్ కట్ చేస్తుంది.
బాగుంది ఐడియా,
బాగుంది.
himalayas.
himalayas ఇట్లుంది.
ఏదో నా క్రియేటివిటీ.
ఇంకా మళ్ళీ పేపర్ తింటుంది.
మరి ఒకటే రెండు ఉండే కదా.
మస్తు ఆనందం తెచ్చింది నేను పేపర్లు.
మౌంటైన్స్ అంటే ఒకటే ఉంటాయా?
నాకు ఒక్కటి కూడా కాదు, 100 ఉంటాయి,
నాలుగు ఉంటాయి మరి.
100 ఉంటాయి. ఇంకా పెయింట్ బ్రష్ కొన్నాము, పెయింట్ కొన్నాము, అట్నే గమ్మే.
అరే నువ్వు ఆ నీడ ఉట్టుకొని నువ్వే తీసుకుంటున్నావు వీడియో, అర్థమైందా?
గమ్ము. గైస్, మా అమ్మ ఐడియా బాగుంది కదా. మా అమ్మ ఇప్పుడు ప్లాస్టిక్ గ్లాస్తోని పేపర్ పెట్టింది, కట్ చేసి పెట్టింది. ఇప్పుడు క్లాత్ పెడుతుంది అమ్మ. మా అమ్మ క్లాత్ పెడుతుంది. అట్నే మా అమ్మ కట్ చేసింది. మా అమ్మ టైలరింగ్ ఇదంతా.
అది.
ప్లీజ్.
So himalayas ready చేసినాం కదా మౌంటైన్స్. తర్వాత ఒక అట్ట తీసుకొని దానిపైన ఒక క్లాత్ వేసిన. వెనకాల మీకు కనిపిస్తుంది కదా sea green light colour cloth వేసేసి దాన్ని పిన్ కొట్టిన అనమాట దానికి. తర్వాత ఇంకా వీటిని అన్నిటైతే అరేంజ్ చేసేసినాము. అవన్నీ గ్లూ గన్తో అతికి పెట్టిన. మామూలుగా ఫెవికాల్ పెడితే అసలు నిలబడలేదు. గ్లూ గన్ పెట్టి అతికి పెట్టేసి తర్వాత ఈ పల్లీలు తీసుకొని ఆ చుట్టుముట్టు అన్నీ ఫెవికాల్ పెట్టి అతికి పెట్టేసి పెయింట్ వేసినాం. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.